Hi to all, welcome to my channel. గుడికి వెళ్ళినప్పుడు మాత్రమే మనకి మనసుకు ప్రశాంతత, ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్ ఉన్నట్లు అనిపిస్తుంది. దానికి కారణం ఏంటని ఎవరికైనా సందేహం వచ్చిందా? దానికి కూడా ఒక కారణం ఉంది. ఎవరికీ చెప్పుకోలేని బాధ వచ్చినా, మనసుకు కష్టంగా అనిపించిన ప్రతిసారి గుర్తుకు వచ్చేది ఆ దేవుడు ఒక్కడే. ఆయన దర్శనం కోసం అందరూ గుడికి వెళ్తుంటారు. అక్కడ వారి మనసుకు ఓదార్పు దొరుకుతుంది. దాంతో వారు రిలాక్స్ అవుతారు. ఇవన్నీ గుడికి వెళ్ళినప్పుడు మాత్రమే జరుగుతాయి. కారణం ఏంటి అంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ ప్రసరించడమే. మనలో అంతర్గతంగా ఉన్న శక్తిని తెలుసుకోవడానికి ఆలయ పరిసరాలు సహాయపడతాయి. గుడికి వెళ్ళంగానే తెలియకుండానే మనలో ప్రశాంతత మారిపోతుంది. భూమిలో ఆకర్షణ శక్తి తరంగాలు ఎక్కడ ప్రసరిస్తుంటాయో అక్కడ ఆలయాలన్నీ ఉంటాయి. భూమిలో పాజిటివ్ ఎనర్జీ పాస్ అయ్యే చోటే ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. అందుకే అలాంటి గుళ్ళల్లో అడుగు పెట్టంగానే శరీరం, మనసు ప్రశాంతత పొందుతాయి. దేవాలయ గర్భగుడిలో మూల విరాట్ను నిలిపిన ప్రదేశంలో వేదమంత్రాలు రాసిన పంచలోహ యంత్రాన్ని నిక్షిప్తం చేసి ఉంటాయి. పంచలోహానికి భూమిలో ఉండే శక్తి తరంగాలను గ్రహించే తత్వం ఉంది. ఆ విధంగా లోహం గ్రహించిన ఆకర్షణను పరిసర ప్రాంతాలకు విడుదల చేస్తుంది. రోజు గుడికి వెళ్ళి మూల విరాట్ ఉన్న గర్భగుడి చుట్టూ ప్రదర్శన చేసే అలవాటు ఉన్నవారికి ఈ తరంగాలు సోకి అవి శరీరంలోకి ప్రవహిస్తూ ఉంటాయి. దీనివల్ల శరీరంలో పాజిటివ్ తరంగాలు ప్రవేశించి ఆరోగ్యంగా ఉంచుతాయి. ఎప్పుడో ఒకసారి ఆలయానికి వెళ్ళే వారిలో ఆలయ యంత్ర ప్రభావిత శక్తి అంతగా కనిపించకపోయినా రోజు గుడికి వెళ్ళే వారు మాత్రం పాజిటివ్ ఎనర్జీ స్పష్టంగా తెలుస్తుంది.